ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు నా ధన్యవాదములు. కాళీమాతకు పూజ ఎలా చేయాలి? ఉత్తమమైన నైవేద్యాలు, ప్రసాదాలు, మొట్టమొదలైనవి ఏమిటి? మీరు కాళికామాతతో ఏ విధంగానూ సంభావించడం ప్రారంభించవచ్చు. అది ఆమె గురించి సంగీతం వినడం, ఆమె గురించి చదవడం లేదా ఆమె గురించి కీర్తన పాడటం కావచ్చు. మీరు మీ బాధ, అహం మరియు ప్రతిఘటనను ఆమెకు సమర్పించవచ్చు. మీ ప్రతికూల నమ్మకాలను కాళికిని అందించండి. మీ బాధలను, మీ అన్ని కష్టాలను మిమ్మల్ని పరిచయం చేసే పదార్థాన్ని ఆమెకు అందించడం. మీరు ఆమెకు నమస్కరించి ఆమె పేరుని పిలుచుకుంటూ వాటిని ఆమె పాదాల వద్ద ఉంచండి. దీన్ని మళ్ళీ మళ్ళీ చేయండి. ఆమె ఆనందం కోసం ఆమెకు పరవశ నృత్యం చేయడానికి కూడా ఒక పురాతన సంప్రదాయం. వాస్తవులు పూజ విషయాలకు వస్తే కాళీమాతకు పూజ చేయడానికి ముఖ్యంగా మంచి రోజులు అమావాస్యే, చీకటి చంద్రుని రోజు, కృష్ణపక్ష అష్టమి మరియు లేదా నవమి, కృష్ణకృష్ణ చంద్రుని యొక్క 8వ మరియు లేదా 9వ రోజు, ఉత్తర పాల్గొని నక్షత్రంలో ఎప్పుడైనా లేదా అన్నిటికంటే ముఖ్యంగా ఉత్తర పాల్గొని నక్షత్రంలో కృష్ణపక్షమి నవమి. ఆ రోజు వారంలోని ఏ రోజైనా లేదా అన్ని మంచివే. కానీ మంగళవారం మరియు శనివారం కాళీమాతకు అత్యంత పవిత్రమైన. తరువాత శుక్రవారం. మీరు కోరుకుంటే మీరు ఆలయంలో కాళీ పూజకు వెళ్ళవచ్చు లేదా ఎరుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరించండి. మిర్రర్ ధూపం మరియు పువ్వులతో ఆలయానికి వెళ్ళి దీపం మరియు పువ్వులను వెలిగించి సమర్పించండి. మరియు కాళీమాత పూర్తి ముందు కొంత సమయం కూర్చోండి. ఇంకా మంచిది. ప్రతి వారం అదే రోజున వెళ్ళి ఆమెకు క్షమించమని అడగండి. మీరు ఆలయంలో ప్రజలకు ప్రసాదంగా పంపిణీ చేయడానికి భోగ్ తీసుకురండి. కొబ్బరికాయ, పువ్వులు, ఆదర్శంగా ఎరుపు మందార, ఎరుపు కుంకుమ, అక్షిత మరియు హల్వా లేదా పాలతో చేసిన స్వీట్లు తీసుకుని రండి. కాళీ ఈ ప్రశ్న ప్రసాదంగా ఇంట్లో కాళీమాతకు పూర్తి పూజ చేయడం గురించి అని నేను అనుకుంటున్నాను. కాళీమాతకు పూజ చేయడానికి ఉత్తమ సమయం అర్ధరాత్రి, దాదాపు అర్ధరాత్రి. మీ ప్రాంతం గమనిస్తే సమయం మండలాలు మరియు పగటిపూట పొదుపు సమయం ద్వారా అది వక్రీకరించబడవచ్చు. కాబట్టి గడియారంలో అర్ధరాత్రి మాత్రమే కాకుండా మీ స్వార్థం కోసం సర్వ అర్ధరాత్రి చూడడం అధర్మం. ప్రత్యేకంగా సౌర అర్ధరాత్రిని 10 నిమిషాల ముందు నుండి 50 నిమిషాల తర్వాత వరకు ఈ గంట కాళీ పూజకు ఉత్తమైనది. కానీ అర్ధరాత్రి ఏ సమయంలోనైనా మంచిది.
మీరు పూజ చేసే ప్రదేశం శుభ్రంగా ఉందని నిర్ధారించుకోండి. ప్రతి పూజ ప్రారంభించే ముందు ఆ ప్రాంతాన్ని పూర్తిగా శుభ్రం చేసి పువ్వులు, దండలు మరియు ఇతర శుభ వస్తువులతో అలంకరించండి. ఎరుపు, నారింజ, కాషాయం మరియు లేదా నలుపు రంగును ధరించండి. కాళీమాత పవిత్రమైన చిత్రం, పెయింటింగ్ మొదలైనవి కావచ్చు లేదా నిజమైన మూర్తి కావచ్చు తీసుకుని దానిని ఎరుపు రంగు పీఠంపై ప్రతిష్ఠించండి. మీరు ఎరుపు రంగు వస్త్రాన్ని ఉపయోగించవచ్చు. దానిపై తిలకం వేసి ఎరుపు రంగు పువ్వులు అర్పించడం. ఎరుపు అనేది ఆమె పూజలో పునరావృతమయ్యే రంగు. ఇది స్త్రీ శక్తిని సూచిస్తుంది. పూజ ప్రారంభించే సమయం వచ్చినప్పుడు రక్షణ మరియు ఆత్మాధిక శ్రేయస్సు కోసం కాళీమాత ఆశీర్వాదం మరియు కృపను కోరుతూ నిజాయితీగా మరియు భక్తితో పూజ చేయండి. చాలా అవసరం. ఇది ఖచ్చితమైన నైవేద్యాలు, ప్రసాదాలు, మెట్ల మొదలైన వాటి కంటే చాలా ముఖ్యమైనవి. కాళీ పూజ ప్రారంభించే ముందు గణేశుని ఒక చిన్న వందనం చేయండి. ఆమె ముందు ఆవ నూనె లేదా నెయ్యితో దీపం వెలిగించడం. ఇది మీలో ఉన్న చీకటిని పారదోలే దైవిక కాంతి ఉనికిని సూచిస్తుంది. మంత్రాలను జపిస్తూ కాళీమాతకు దీపం సమర్పించండి. పూజ చేయడానికి ఆమె ముందు ఎరుపు రంగు అవసరం. ధాన్య శోక్లంతో కాళీమాతను ధ్యానించండి. కాళీమాత ప్రత్యేకంగా ఇష్టపడే నైవేద్యములు ఎరుపు మరియు నలుపు రంగులు కాళీమాతకు పవిత్రమైన రంగులు మరియు ఈ రంగులు సమర్పణ శుభ్రమైనవి. పవిత్రమైన శుద్ధి చేసే ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడానికి, ఆత్మను ఉత్తేజపరచడానికి, సానుకూల శక్తిని ఆకర్షించడానికి మరియు ప్రతికూల ప్రభావాలను నివారించడానికి ఆమె ముందు దీపం, కర్రలు లేదా శంకులను కాల్చడం ఉపయోగించడానికి మంచి ధూపం, సువాసన, గంధాలు చెక్క, మల్లె, గులాబీ, జౌడ్ లేదా మిర్రర్, గూగుల్ కర్పూరాన్ని కాల్చడం ద్వారా ఈ స్థలాన్ని మరింత శుద్ధి చేయడం మరియు ప్రతికూల శక్తిని తొలగించడం, దుష్ట శక్తులు మరియు ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ కల్పించడం, పొగ ఈ స్థలం అంతటా వ్యాపించడం. ఒక చిన్న ప్లేట్లో కొంచెం పసుపు, నల్ల మిరియాలు, ఏలుకలు, లవంగాలు, తమలాకులు అన్ని పొడి చేయని మొత్తం ముక్కలు మరియు కొంచెం ఎర్ర కుంకుమ, వెర్మిలియన్ పౌడర్ నేపథ్యంలో పెట్టండి. ఎరుపు అక్షర్ పువ్వులు ఆమెకు ఇష్టమైన పువ్వులు ఎరుపు పువ్వులు. ఆదర్శంగా జస్వంతి మందిర. ఇది ఆమె స్ఫురత్వాన్ని మరియు ఆమె వాలుతున్న నాలుకను సూచిస్తుంది. పసుపు కనేర్ ఇండియన్ నెరియం. బలియాండ్లో ఏదైనా ఊదు రంగు పువ్వులు, మల్లె, బంతి మరియు గులాబీ. ముఖ్యమైన రక్తం ఎరుపు గులాబీ.
ఆమెకు దుస్తులు ఎరుపు లేదా నలుపు. మీకు పూర్తి ఉంటే మూర్తిని భూతకంగా ధరించడానికి బట్టలు కొనండి. నలుపు మరియు తెలుపు నువ్వులు, మిశ్రమ పండ్లు, కొంచెం ఒక కొబ్బరికాయతో సహా. మీకు అనేక సమస్యలు ఉంటే స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. కాళీ మంత్రం ఏ విధంగా జపించాలి అనేది గురువుగారిని సంప్రదించి మీ సమస్యలు అనేది సాల్వ్ చేసుకోండి. సమస్యలన్నిటికీ కాళీ మంత్రం ఒకటే పరిష్కారం. మీకు స్క్రీన్పై ఉన్న నెంబర్ని కాల్ చేసి, ఒకవేళ వీడియో అర్థం కాకపోతే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి.